నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. అక్క, రేపు ఆదివారం సప్తమి తిథి మధ్యాహ్నం పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి మొదలవుతోంది. కానీ సప్తమి కలయిక ఉంది ఆదివారం సప్తమి. ఈ రెండు కలిసి ఆదివారం సప్తమి తిథి వచ్చిందంటే ఖచ్చితంగా అది సూర్య భగవానుడికి చాలా ప్రీతికరమైనటువంటి రోజుగా ఖచ్చితంగా కన్సిడర్ చేస్తారు. కాబట్టి మరి ఆ రోజున ఎలా వినియోగించుకోవచ్చు? పొద్దునంతా షష్ఠి ఉంది, ఆదివారం షష్ఠి, <laughs> సో మంచి కాంబినేషన్ తో వస్తోంది.
హ్మ్. హుహు.
కాబట్టి ఇదే ఎట్లాంటి సమస్యల్ని అధిగమించడం కోసం ఈ రోజున అసలు ఏం చెయ్యాలి?
ఎలా అంటే మనకి సప్తమి అనేసరికి సెవెన్ నెంబర్ వస్తుంది. నేను చాలాసార్లు చెప్పాను, సెవెన్ న్యూమరాలజీలో చాలా మంచి నెంబర్, అంటే ఇంట్యూషన్కి సంబంధించిన నెంబర్. మనకి ఏదైనా కావాలి అంటే భగవంతుడికి అతి చేరువుగా ఉన్న సంఖ్య అని మనం తప్పకుండా చెప్పుకోవాలి. అయితే ఏ పని చేసినా కూడా సప్తమి నాడు చేస్తే ఎటువంటి పరిస్థితుల్లోనూ పని అయిపోతుంది అని చెప్పుకోవచ్చు.
ఓ అవునా?
ఆయన ఆయన రథ గుర్రాలు కూడా సెవెన్ ఉంటాయి, ఏడు అశ్వాల మీద వస్తూ ఉంటాడు ఆయన.
ఏడు
కాబట్టి సప్తమి తిథి ఆదివారం వచ్చింది అంటే మనం చాలా అదృష్టంగా భావించి ఆయనకు చక్కగా మనం ఆదిత్య హృదయం కానివ్వు, సూర్యాష్టకం కానివ్వు, అవన్నీ చదువుకోవడం అనేది మనం చేసేది ఎప్పుడైనా కూడా. అంటే ఏది కుదరదు అంటే అదన్నా చదువుకోండి, అదే కాదు అంటే కనుక తప్పకుండా అందరూ కూడా విధి విధానంగా చేయాల్సింది ఏంటంటే స్వామికి అర్ఘ్యం ఇవ్వడం. అందులో రాగి చెంబుతో స్వామికి అర్ఘ్యం ఇస్తే చాలా మంచిది. మీరు ఏదైనా చాలా జాబ్లో ఇబ్బందిగా ఉంది అని అంటే అర్ఘ్యం ఇచ్చే నీళ్ళలో కొంచెం కుంకుమ కలిపి ఇవ్వచ్చు. లేదు ఆ ఆరోగ్యానికి సంబంధించింది అంటే బెల్లం కలిపి అర్ఘ్యం ఇవ్వచ్చు. అలా మీ ఇష్టం. లేదు ఆ అసలు ఈరోజు ఏదైనా ప్రత్యేకమైన రెమెడీ ఏదైనా ఉంటే బాగుంటుంది అని అనిపిస్తే కనుక మనం ఏం చేయాలంటే శ్వేతార్కము అని ఉంటుంది, అంటే తెల్ల జిల్లేడు చెట్టు ఉంటుంది. ఈ తెల్ల జిల్లేడు చెట్టును చూస్తే చాలా డివైన్గా ఉంటుంది, డివినిటీ నింపుకొని ఉంటుంది. తెల్ల జిల్లేడు చెట్టు కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత వాటి వేళ్ళుట మొత్తం కూడా మనకి వినాయక రూపంలో వచ్చేస్తాయి.
వినాయక రూపాన్ని వచ్చేస్తాయి.
శ్వేతార్క గణపతి అని కూడా అందులోంచి వచ్చే దాన్ని కాండంతోనే తయారు చేసుకుంటాం.
వస్తుంది. అద్భుతం కదా అసలు సృష్టి.
యూనివర్స్ ఎప్పుడు కూడా భగవంతుడి కోసమే బ్రతుకుతుంది. అందుకే యూనివర్స్ని ఏమన్నా అడిగితే తొందరగా ఇచ్చేస్తుంది.
రైట్ రైట్
అర్థమైందా? కాబట్టి అలా శక్తి అనేది నిబిడీకృతమై ఉంటుంది అనమాట ఎప్పుడు కూడా.
రైట్.
కాబట్టి ఆ శ్వేతార్కానికి అంటే తెల్ల జిల్లేడు చెట్టుకి నీళ్ళని గనక సమర్పిస్తే చాలా మంచిది.
సూర్యుడికి కూడా చాలా ఇష్టం అట శ్వేతార్కం అంటే. కాబట్టి ఈ ఆదివారము సప్తమి తిథి వచ్చింది కాబట్టి తప్పకుండా ఆ తెల్ల జిల్లేడు చెట్టు ఎక్కడుందో చూసుకొని వాటర్ని అంటే ఒక చెంబు నీళ్లు సమర్పించడం అనేది మర్చిపోకండి.
మరి ఇప్పుడు సూర్యోదయానికి లేదు కదా, షష్ఠి ఉంది కదా, ఎలా కన్సిడర్ చేయొచ్చు, ఎప్పుడు వేయొచ్చు నీళ్లు అనేది డౌట్ వస్తుంది అక్క, దానికి నీ ఆన్సర్.
మీరు సాయంత్రం ఐదింటి లోపల ఎప్పుడైనా కూడా వేయచ్చు, తప్పేమి లేదు. నీళ్ళు ఆరింటి తర్వాత చెట్లకు పోయకూడదు అంటారు. ఐదింటి దాకా మీరు చెట్టుకి నీళ్లు సమర్పించడమే కాబట్టి పొద్దున్న ఏం చేస్తారు అంటే సూర్యుడికి అర్ఘ్యం ఇచ్చేసి అప్పుడు ఏమొస్తుంది మనకి, ఆ చక్కగా షష్ఠి రోజు చేసుకున్న ఫలితం కూడా వస్తుంది. షష్ఠి ఆదివారం కలిసింది కూడా చాలా ఇష్టం సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి,
అవును సూర్యు అవును సూర్యుడికి కూడా సూర్య షష్ఠి కూడా చేసుకుంటూ ఉంటాం కదా మనం.
చేసుకుంటాం. అయితే షష్ఠి నాడు సూర్య భగవానుడిని గనక పూజిస్తే ఏంటి అంటే ఆ మనకి స్కిన్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే గనక తీరిపోతాయి. అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజిస్తే చాలా మంచిది స్కిన్ ప్రాబ్లమ్స్కి. ఓకే, అలా ఆ స్వామిని పూజించినట్టుగా ఉంటుంది. అలాగే సూర్యుడికి సంబంధించింది కాబట్టి ఆ రోజు మీకు స్కిన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే కనుక తప్పకుండా ఆ ఆదిత్య హృదయం కానీ సూర్యాష్టకం కానీ చదువుకొని స్వామివారికి అర్ఘ్యం ఇచ్చిన తర్వాత చదువుకోండి. అలాగే సాయంత్రం పూట కూడా అలాగే చంద్రుడికి అర్ఘ్యం ఇస్తే కూడా చాలా మంచిది.
ఓ ఓ
అంటే వాటర్ అనేది చాలా మంచి ఎలిమెంట్, పవర్ఫుల్ ఎలిమెంట్, భగవంతుడికి చాలా ప్రీతి. అండ్ ముఖ్యంగా ఏంటంటే మనం ఈజీగా సమర్పించగలిగేది. అందుకే స్వామి లాస్ట్కి ఏమన్నాడు, ఫలం పత్రం తోయమని అన్నాడు. అంటే తోయమంటే వాటర్ కాబట్టి అలా మనం ఏదైనా కూడా ఈజీగా సమర్పించగలిగేది మంచినీళ్ళు మాత్రమే.
అవును.
కాబట్టి తప్పకుండా ఆ మంచినీళ్ళని సమర్పించండి, అర్ఘ్యం అనేది ఇవ్వండి. తప్పకుండా మనందరికీ కూడా కలిసి వస్తుంది అలా చేస్తే. అందులో ఆదివారం నాడు ఆ ఎటువంటి పరిస్థితుల్లోనూ మీరు నాన్ వెజ్ తినకుండా ఉండడం అనేది చాలా మంచిది.
ఇది చాలా పొల్యూట్ చేసి పడేశారు, అందులో ఎటువంటి సందేహం లేదు. ఆదివారం తినేయటం, ఆదివారం మందు తాగేయటం, ఇష్టం వచ్చినట్టు ఎంజాయ్ చేయటం అనేది బాగా పొల్యూట్ అయిపోయింది అక్క.
ఆదివారమే కాదు, మనకి సాఫ్ట్వేర్ కల్చర్ వచ్చిన తర్వాత సాటర్డే సండేస్ కూడా పొల్యూట్ అయిపోయాయి.
పొల్యూట్ అయిపోయింది
ఫ్రైడే కూడా పొల్యూట్ అయింది. అసలు ఇవాళ పొద్దున్నే తిరుగుతూ ఉంటుంది ఫ్రైడే పొద్దున్న నుంచే శని శని ఆదివారాలు week week off week off week off week off అని. ఎంత శుక్రవారం నాడు ఎంత సరదాగా పనిచేస్తామో సోమవారం పొద్దున్న వస్తుంది అంటే బాబోయ్ అనిపిస్తుంది. అయితే మన ఆనందాన్ని ఎలా వెచ్చించుకోవాలి, మన ఆరోగ్యాన్ని కూడా కాపాడే విధంగా మన ఆనందం ఉండాలి ఎప్పుడైనా.
ఖచ్చితంగా. ఆరోగ్యం లేకపోతే ఇంకా ఆనందం ఎక్కడి నుంచి వస్తుంది?
మీరు మనం ఒక్కటి బ్రిటిషర్స్ ఎన్నో ఉన్నాయి కదా, అసలు ఆ ఆహ్, మీ చాలా డేస్ ఉన్నాయి కదా! ఈ సెవెన్ డేస్‌లో ఓన్లీ సండేనే ఎందుకు ఎన్నుకున్నారు హాలిడే అని చెప్పి?
ఎందుకు పొల్యూట్ చేశారు?
అంటే ఏంటంటే మనం ఆహ్, ఆదివారం నాడు ఎక్కువగా పనిచేసేవాళ్ళట మన వాళ్ళు.
ఎగ్జాక్ట్లీ
ఇంకా. ఆదివారం నాడు చాలా నిష్టతో ఉండేవాళ్ళట. ఎక్కడికైనా పూజలు గాని, ఏవి గాని చేసుకోవడానికి గాని, ఇట్లా నా నాన్ వెజ్ తినకుండా, ఫ్యామిలీ లైఫ్ లేకుండా, అలానే ఆహ్, పిల్లలతో గూడా పిల్లలందరినీ ఒక దగ్గర కూర్చోబెట్టి చదివించడం, భగవద్గీత శ్లోకాలు అవి నేర్పించడం ఇవన్నీ చేసేవాళ్ళట.
మొత్తం పోయింది.
సో, ఏం ఏంటంటే మనని ఏమ ఆహ్, ఏమార్చడానికే చేశారు అనేది ఆధ్యాత్మికవేత్తల ఆహ్, ఇది.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
కాబట్టి తప్పకుండా ఒకసారి మానేసి చూడండి.
కొన్నాళ్ళు ఎన్నాళ్ళు మానేసి చూడమంటారు?
ఇన్నాళ్ళు చేశాం గదా! మీరు వితిన్ ఫోర్, ఫైవ్ వీక్స్‌లో తెలిసిపోతుంది.
డిఫరెన్స్ వచ్చేసి
ఎందుకనంటే శనివారం నాడు నేను ఉల్లిపాయ తినడం మానేసిన తర్వాత నా జీవితంలో ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ వచ్చాననమాట. ఈ ప్రాబ్లమ్స్‌కన్నిటికి కారణం ఏంటి? అసలు ఎందుకు? ఎలా? హ్మ్, మనం ఎందుకు దైనందిన జీవితంలో మనం చేస్తున్న చిన్న చిన్న మిస్టేక్స్ ఏంటి అనేది నేను తరచి చూసుకుంటే నాకు అనిపించింది, వద్దు అన్న పని మనం ఎందుకు చేయాలి? ఫస్ట్ వద్దు అన్న పని చేయడం మానేస్తే సగం అక్కడే మనం బాగుపడిపోతాం అన్నమాట.
కరెక్ట్. ఎందుకంటే ముందు పెద్దల మాట విన్నాం అనే క్రెడిట్ అవుట్ ఉంటుందిగా, అది కాపాడుతుంది.
ఆ! అది. అది.
రైట్.
కాబట్టి మరి మీరేం చేస్తున్నారు? మరి మీరేమనంటే స- మేము సాటర్డే సండేస్ ఉల్లిపాయ తిన్నాను, చాలా తక్కువైపోయింది ఇప్పుడైతే. అందులో దత్తాత్రేయ స్వామిని పూజించడం స్టార్ట్ చేసి, శ్రీపాద శ్రీవల్లభుల్ని పూజించడం స్టార్ట్ చేశాక ఉల్లిపాయని చూస్తేనే నాకు అది మనం తినకూడని వస్తువు అని అనిపిస్తుంది అనమాట.
ఉల్లిపాయ itself non veg for us.
అనిపిస్తుంది అనిపిస్తుంది అట్లా.
Right right
మీరు కూడా ఒక్క ఫోర్ ఫైవ్ సాటర్డే సండేస్ తినకుండా ఉండండి, మీ జీవితంలో ఏదో ఒక మంచి జరుగుతుంది ఖచ్చితంగా అనేది నా భావన.
right.
కాబట్టి మనము ఇంకోటి ఏంటంటే సృష్టికి సంబంధించి కూడా ఎవరిని ఇబ్బంది పెట్టట్లేదు సాటర్డే సండే. సాటర్డే ఎందుకు తినద్దన్నారు, సండే ఎందుకు తినద్దన్నారు అంటే ఎవరిని ఇబ్బంది పెట్టడం అనేది శని భగవానుడికి ఇష్టం ఉండదు.
ఇష్టం.
అందులో సూర్యుడు ఏంటి అని అంటే ఆయన ప్రత్యక్ష సాక్షి. మనం ఏమైనా చేస్తున్నాము అని అంటే ప్రత్యక్ష ప్రత్యక్షంగా ఆయన చూస్తూ ఉంటాడు అనమాట.
చూస్తూ ఉంటారు.
కాబట్టి ఈ రెండు రోజులు జీవహింస లేకపోతే చాలా మంచిది. అయితే వాళ్ళ నాన్ వెజ్ తినకుండా, ఉల్లిపాయ తినకుండా ఎవరినన్నా తిడితే అది జీవహింస.
అంతే కదా, మానసికంగా.
ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ కూడా మానసికంగా ఇబ్బంది పెట్టకుండా మాటలతో ఆ కోసేస్తూ ఉంటారనమాట. నాలిక అనేది చాలా పవర్ఫుల్ కత్తి కంటే.
Yeah
అది ఉంది కదా అని చెప్పి యూజ్ చేసేస్తూ ఉంటాం.
yes,
అలాంటి పనులు కూడా ఆపేసేయాలి సాటర్డే సండేస్. అప్పుడు తప్పకుండా భగవంతుడు అనేవాడు మనల్ని రక్షిస్తాడు.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. స్పెషల్ డేగా వస్తోంది కాబట్టి ఇంచుమించు క్రోధినామ సంవత్సరంలో ఇదే మొదటి <laughs> కాంబినేషన్ లో నేను చూసినటువంటి.
పోటీ పడుతున్నట్టుంది క్రోధినామ సంవత్సరం.
నేనేమి తక్కువ కాదు శోభకృత్నామ సంవత్సరానికంటే అని నువ్వు అలా పోటీ పడాలనే కోరుకుంటున్నాం.
<laughs>
మేము కూడా మేము కూడా పోటీ పడి ఆరాధనలు చేసేసుకుంటాం. రైట్ అక్క, thank you so very much అక్క. నమస్తే.
నమస్తే.